మనందరం మన ప్రమేయం లేకుండానే Bhagavad Geeta ను ఎంతో కొంత వింటాం. ఎందుకంటే మనిషి చనిపోయిన చోటు కూడా Bhagavad Geeta ను ప్లే చేస్తారు కాబట్టి. అయితే గీతలో స్థితప్రజ్ఞుడి గురించి ఏం చెప్పబడిందంటే, దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందనివాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడు, భయము రాగము క్రోధము పోయినవాడు స్థితప్రజ్ఞుడని చెప్పబడును. ముందు అసలు స్థితప్రజ్ఞుడు అంటే ఏంటి? ఎలాంటి సందర్భంలోనైనా ఎవడైతే నిశ్చలంగా ఉంటాడో వాణ్ణి స్థితప్రజ్ఞుడు అంటారు. నిశ్చలంగా అంటే చలనం లేకుండా అని అర్థం. మనిషి అంటేనే భయము, కోపము, సుఖము, దుఃఖము, ద్వేషము, ప్రేమ అన్నింటి సమ్మేళనం. ఇవన్నీ కూడా ఎమోషన్స్. మనిషి ఎలాంటి స్థితిలో ఉన్నాడో తెలుసుకునేది ఈ ఎమోషన్స్ వల్లే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఒక విషయం చెప్పి ఒప్పించాలంటే ముందు ఆ మనిషి ఏ మూడ్లో ఉన్నాడో చూసే విషయాన్ని అతనికి చెప్తాం. చాలాసార్లు కోపంలో ఒకరిపై మరొకరు దాడి చేసుకుంటారు, ఒకరినొకరు చంపుకుంటారు. ఆ తర్వాత కోర్టులో, జైలులో నేను ఆ క్షణంలో అలా చేసుండాల్సింది కాదు అని పశ్చాత్తాపడతారు, తమని తాము నిందించుకుంటారు. చాలామందికి చాలామంది వ్యక్తులపై కోపం ఉంటుంది, కానీ కొంతమంది మాత్రమే అవతలి వారిపై దాడి చేస్తారు. చాలా కొద్ది మందే అవతలి వారిని చంపేస్తారు. ఇక్కడ కోపాన్ని అదుపులో పెట్టుకున్నవాడు ప్రశాంతంగా ఉంటాడు. కోపాన్ని అదుపులో పెట్టుకోలేనివాడు జైల్లో ఉంటాడు. కారణం ఎమోషన్. చాలాసార్లు ఒక మనిషి సర్వనాశనం అయ్యేది పక్కవాళ్ళు మోసం చేయడం వల్లనో లేదా ఇంకేదో కారణం వల్లనో కాదు, దాని వెనక స్వయంకృతాపరాధాలే ఎక్కువగా ఉంటాయి. అంటే మనిషి తనంతట తాను చేసుకున్న తప్పుడు పనుల వల్లే సర్వం కోల్పోతాడు. అలా ఒక తప్పుడు పని చేయడం వెనుక ఉండే కారణం కూడా ఎమోషనే. సో ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోలేని మనిషి తనంతట తానే నాశనమైపోతాడు. అందుకే కంట్రోల్ your emotions అనేది. ఏ మనిషి అయితే ఎలాంటి సందర్భంలోనైనా ఒకే విధంగా ప్రవర్తిస్తాడో, ఒకే విధంగా అంటే ఇక్కడ ఏ రియాక్షన్ లేకుండా అని అర్థం. అలాంటి వాణ్ణి స్థితప్రజ్ఞుడు అని, ఆ స్థితిని స్థితప్రజ్ఞత అని అంటారు. నిజానికి లైఫ్ అంటే నీకు ఏం జరుగుతుందో అది కాదు, ఆ జరుగుతున్న దానికి నువ్వెలా రియాక్ట్ అవుతున్నావో అది. అంటే జరిగేవేవి కూడా నీ చేతిలో ఉండవు. జరగబోయే చాలా వాటిని మనం మార్చలేం కూడా. కానీ అలా జరిగే వాటికి నువ్వెలా రియాక్ట్ అవుతున్నావు అన్నది మాత్రం నీ చేతిలోనే ఉంటుంది. ఆ రియాక్ట్ అయ్యే దాన్ని బట్టే నీ జీవితం డిసైడ్ చేయబడుతుంది.
జీవిత సారం మొత్తం అర్థం కాబడిన వాళ్ళు ఎమోషన్స్ లెస్గా ఉంటారు. ఎమోషన్స్ లేని స్థితే జ్ఞానోదయపు స్థితి. ఒకవేళ ఉన్నా అది ఎక్కువసేపు ఉండదు. అందరూ జ్ఞానోదయం పొందలేరు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవడం అవసరం. ఎందుకంటే ఆ ఎమోషన్ వల్లే లైఫ్ గందరగోళం అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. దేవుడు లేడని, మత గ్రంథాలు అవసరం లేదని చెప్పే vNASHanam ఒక మత గ్రంథంలోని విషయాన్ని కోట్ చేయడం ఏంటని చాలామందికి ఇక్కడ అనిపించవచ్చు. దానికి కారణం ఏంటంటే జీవితానికి సంబంధించిన మంచి విషయాలను ఉపయోగపడే ఏ అంశాన్నైనా ఎవ్వరు చెప్పినా ఎక్కడ చెప్పినా దాన్ని ఏ ఎమోషన్ లేకుండా తీసుకోవడంలో ఏ తప్పు లేదు. కానీ గుడ్డిగా దేన్ని అనుసరించొద్దు, అంతే. ఫైనల్గా దుఃఖం కలిగినప్పుడు బాధపడకు, సుఖము వచ్చినప్పుడు పొంగిపోకు. ఏ సందర్భంలోనైనా భయము కోపావేశాలకు తావు లేకుండా ఉండమని చెప్పడమే దీని ముఖ్యోద్దేశం. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, అవి మారుతూ ఉంటాయి. కానీ నువ్వు మాత్రం వాటికనుగుణంగా మారకు, ఎప్పుడూ ఒక్కలాగే ఉండు.